ఈసారి సర్వేపల్లిలో టికెట్ ఇవ్వకపోతే చంద్రబాబు లోకేష్ పవన్ కళ్యాణ్ల మీద రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు పెడతానని మాజీ మంత్రి సోమిరెడ్డి రెడ్డిపై మంత్రి కాకాని గోవర్తన్ రెడ్డి సంచలన కామెంట్స్ చేశారు వారితో బీజేపీ కలిసిందంటే నరేంద్ర మోడీ పైన కూడా కేసు పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్నారు సైదాపురం మైనింగ్ విషయంలో క్యాష్ గిట్టుబాటైంది కాబట్టే ఈ విషయాన్ని సోమిరెడ్డి వదిలిపెట్టేశాడని తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు సోమిరెడ్డికి డబ్బు బలహీనత ఉందని వ్యంగ్యస్త్రాలు సంధించారు నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు నేను అనుకుంటున్నా రేపు సోమిరెడ్డికి కనుక టిక్కెట్ ఇవ్వకపోతే ఇదే రూరల్ పోలీస్ స్టేషన్లో చంద్రబాబు నాయుడు మీద కంప్లైంట్ ఇకపోతే ఎప్పుడు చూడండి చంద్రబాబు నాయుడు రెడీగా ఉండాలి కంప్లైంట్కి సోమిరెడ్డి నెక్స్ట్ కంప్లైంట్ టిక్కెట్ కనుక మిస్ అయితే సోమిరెడ్డికి టిక్కెట్ ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు మీద ఇస్తాడు లోకేష్ మీద ఇస్తాడు పవన్ కళ్యాణ్ మీద ఇస్తాడు ఏదన్నా బీజేపీ కూడా కలిసిందంటే నరేంద్ర మోడీని కూడా కల్పిస్తాడు కాబట్టి వీళ్ళందరి మీద కూడా కంప్లైంట్ ఇస్తాడు కాబట్టి వీళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండాలి ఎందుకంటే ఆయన అలవాటు అది కాబట్టి నేను చెప్పేది గతంలో ఈ పోరాట యోధుడిని చాలా సందర్భాల్లో చూసాం సేమ్ కార్బుకి సంబంధించి ఇవి రానివ్వం అన్నాడు ఇవి చేయనియమన్నాడు వాతావరణ కాలుష్యం అన్నాడు అక్కడే తీసుకొచ్చి వాళ్ళతో ఆలోచ్యపడి అక్కడ దేవరదెబ్బ గిరిజన కాలనీ పక్కన యాష్ పాండ్ పెట్టాడు వాళ్ళ దగ్గర యాష్ పాండ్లో కాంట్రాక్టర్ తీసుకున్నాడు కాబట్టి సోమిరెడ్డి అనేటువంటి వాడు ఎవడో ఒకటి చెప్పాడు కడపకి వెళ్తే అన్నమయ్యకి వెళ్తే అన్నమయ్య చెల్లాలి చెప్పాడు అయ్యా మమ్మల్ని ఇంతకుముందు గతంలో మేము ఇక్కడ జన్కోలో కొంత వ్యాపారం చేసేటువంటి వాళ్ళం లైన్స్ వేసేటువంటి వాళ్ళం ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి మమ్మల్ని బెదిరిస్తున్నాడు నాకు ఏదైనా డబ్బులు ఇస్తే తప్ప అంటే నవ్వుకున్నాను నేను సరదాగా నేనేదో అంటుంటాను కదా అట్టే నేను నేను ప్రెస్ మీట్ పెడుతున్నానంటే రెండు రోజుల తర్వాత నేరుగా వీళ్ళేమి ఇచ్చినట్లే అమరావతిలో ప్రెస్ మీట్ పెట్టి ఏయ్ మీరు స్మార్ట్ మీటర్ల విషయంలో మీరు అంత డబ్బులు నొక్కేసారు ఎంత డబ్బులు నొక్కేస్తారు అని అతను అనంతమంది చేశాడు చంద్రమోహన్ రెడ్డి కాబట్టి పాపం బిజీగా ఉండాడు ఏదో పది రూపాయలు క్యాషు అందులో మామూలుగా ఏంది సాధారణంగానే ఎవడన్నా డబ్బులు పెట్టుకున్నా కూడా మధ్యస్థం డబ్బులు సోమిరెడ్డికి రుణాలను లెక్కపడుస్తాయి అయోచితంగా దాని వైపు నడుస్తాడు డబ్బు కానీ కనపడిందంటే అతను బలహీనత అది పాపం మనం తప్పు పెట్టబడలే ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనత ఉందంటే సోమిరెడ్డికి డబ్బు బలహీనత కాబట్టి ఆ క్యాష్ కోసం ఇప్పుడు ఆ పొదలకూర మైనోడు వచ్చి ఇచ్చినట్లేదు క్యాష్ నన్ను పొదలకూరు మైనింగ్లో నువ్వు భాగమన్నావు బాగానే ఉంది సైదాపురంలో ఆ రోజు భాగం అన్నావు ఈరోజు చెప్పు సైదాపురంలో గోవర్ధన్ రెడ్డికి భాగం లేదు పొదలకూరు వరకే ఉందని చెప్పు లేదు సైదాపురంలో భాగం ఉంది నువ్వు ఆడాపు నేను చెబుతున్నా చంద్రమోహన్ రెడ్డి అనేవాడు అక్కడికి పోతే అక్కడ పద్నాలుగు ఓటాలని తొమ్మిది మంది మేము అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలం ఎమ్మెల్యేలు ఉన్నాం ఐదు మంది జిల్లా నాయకులు ఉన్నారని పద్నాలుగు వాటాలు తీసుకున్నాడు అది ఇన్ఫర్మేషన్ ఉంది అయితే ఈ పద్నాలుగు మందికి పంచాడు లేదా మొత్తం కొట్టేశాడనేది నాకు తెలియదు వాళ్ళు ఎవరు నోరు మెదపడం అలా చెప్పినా కూడా చేరిందా కార్ లేదా అనేటువంటి విషయం లేదు కానీ పద్నాలుగు వాటాలు మాత్రం ఇతనికి ముట్టాయి అందుకని సోమరెడ్డి అనేటువంటి వాడు అక్కడికి పోతే వాళ్ళు ఆ ట్రిప్పర్ కింద తొక్కిస్తారు కాబట్టి భయపడి రోజు నేను అక్కడ పోకుండా ఎంతసేపటికి ఎడకపోయి ఆడెందుకు పాపం ఆ హిజ్రాలు పోయి దంతిరాడ హిజ్రాలు దంతే నిన్ను తన్నినటువంటి హిజ్రాలు ఎందుకు వచ్చారనే దాని మీద కదా నువ్వు కంప్లైంట్ ఇవ్వాలా అల్లీపురంనేది నువ్వు పోయి ఊరి మీద ఇవ్వాలా అయ్యా నన్ను శిత్రాలు పట్టుకుని తన్నే రాడా నేను కారులో దూరుకున్నాను నాకు ప్రాణ భయం ఉందని చెప్పి వాళ్ళ మీద ఇవ్వాలా వాళ్ళ మీద ఇవ్వకుండా డీజీపీ మీద చీఫ్ సెక్రటరీ మీద ఇస్తే జనాలు అనుకుంటాడు ఇది కానీ పిచ్చి పట్టిందో ఓమాదం పట్టిందో ఈ బంగుమాలను అడిగాను నేను కాబట్టి సోమిరెడ్డి వ్యవహారం బాగా స్పీడ్గా అపోజిషన్లో కూడా బాగా పెండగలిగాడు అందుకని ఇంకా ఎనక్ దగ్గరికి వచ్చే కొంత ఆతృత పెరిగిపోతుంది వాడిని కూడా ఒక రెండు వేలు అడిగాడు అంటే టౌన్కి వాడు ఎందుకు ఇస్తాడు రెండు వేల రూపాయలు తనకి కాబట్టి సైదాపురం లాగే గిట్టుబాటు లేదు కాబట్టి ఇంత ఆగదు ఇది డబ్బు వాడు ఎంతో కొంత ఇచ్చినంతవరకు ఎందుకంటే కన్పూర్ కాలం మీద పోయాడు మీకు గుర్తుంది లేదా కనుపూర్ కాలం మొత్తం పర్యటించాడు ఆ యువగలంలో కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు వసూలు చేశాడు మళ్ళీ దాని గురించి మాట్లాడు ఎక్కడైతే తిరగతాడో ఎక్కడైతే మాట్లాడతాడో ఆ కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తాడో అక్కడికి ఆ నూరు మూత పడిపోతుంది కొత్త సబ్జెక్ట్ వస్తుంది కాబట్టి ఈరోజు ఇప్పటికీ పొదలకూరు లైవ్లో ఉంది ఒకవేళ కాంట్రాక్టర్ అయినా తృణమనం సమర్పించుకుంటే నెక్స్ట్ సబ్జెక్టులోకి వెళ్ళిపోతాడు పాపం అతని ఆలోచన అంతా ఇంత నాకు టైం వేస్ట్ అయిపోతుందే ఈయనకి ఈ షెడ్యూల్ ఈ కాల్ షీట్ పూర్తి అయిపోయిందంటే వెంటనే వేరే దానికి పోతానండి రాజకీయాలలో కిరాయికి పనిచేయొచ్చు కిరాయి ఇస్తే దేనికైనా దిగతారచ్చు అనేటువంటి ఒక నూతన సిద్ధాంతాన్ని నూతన వరవడిని సృష్టించి కిరాయి సోమిరెడ్డికి ఎంతకుముందు మనం సినిమాలు చూసాము కిరాయి కోటిగాడు రకరకాల పేర్లు ఉన్నాయి అంటే కిరాయి సోమిరెడ్డి అనేటువంటి వాడు రాజకీయాల్లో శాశ్వతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నాడు ఆయన డీజీపీకి ఇచ్చిన బాధ ప్రధానమంత్రికి నేను చెప్పినట్టుగా రేపు టికెట్ ఇకపోతే చంద్రబాబు నాయుడికి ఇప్పుడే చంద్రబాబు నాయుడిని మామూలుగా నానా రకాలుగా పాపం వాడిని లొకేషన్ అయితే బండభూతలు తిడుతున్నాడు నాకు టికెట్ ఇవ్వలేదని చెప్పి చెప్పి అది కాస్త ఎక్కువ అవుతుంది అందుకని వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఇచ్చుకోవాలి కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది కంప్లైంట్ త్వరలోనే చంద్రబాబు నాయుడు మీద లోకేష్ మీద పవన్ కళ్యాణ్ మీద ఇదే రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పడేదానికి అవకాశాలు ఉన్నాయి చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా బుక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో ఆవురా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్ డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి ఒక వెయ్యి త్రిపుర పట్టు శారీస్ ఎనిమిది వందల డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ నాలుగు వందల రూపాయలకే రెండు ఫుల్ సోర్ట్స్ ఎనిమిది వందల రూపాయలకే రెండు ట్విల్స్ షర్ట్స్ బ్రాండెడ్ మంత్స్ వేర్ పై బై టూ బై వన్ గెట్ పర్సెంట్ డిస్కౌంట్ shopping and shutting spike up to 39% discount. CMR Shopping Mall, Marius Chandana Brothers, Nellore.